హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో క్యాలీఫ్లవర్ ఆలూ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ కర్రీ కోసం ముందుగా క్యాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు ఆలుగడ్డలను ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పెద్ద టమాటో, కొత్తిమీర, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఆలుగడ్డలను ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇంత ముక్కలు అయితే సరిపోతాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీరు తీసుకొని బాగా మరగనివ్వాలి. మరిగిన నీళ్ళలో క్యాలీఫ్లవర్ వేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళలో వేయడం వల్ల దీనికి ఏదైనా పురుగు మందులు కొట్టినా, ఇందులో ఏదైనా పురుగులున్నా చనిపోతాయి. ఒక పది నిమిషాల పాటు ఇలానే ఉంచాలి. ఇప్పుడు మిగతా ఆలుగడ్డలను కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి దాల్చిన చెక్క, లవంగాలు నాలుగు, ఒక ఇలాచీ కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గాక సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా వేసుకోవాలి. ఇవి బాగా వేపుకోవాలి.
ఇవి కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మా ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా క్యూబ్స్లా కట్ చేసుకున్న ఆలు ముక్కలను వేసుకొని ఈ మసాలా అంతా దానికి పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ నీళ్లు పోసి మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఈ క్యాలీఫ్లవర్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ పూరీలో కానీ, చపాతీలో కానీ, పుల్కాలో కానీ, రైస్లో కానీ చాలా బాగుంటుంది. బిర్యానీలోకి సైడ్ డిష్గా ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయింది, కరెక్ట్గా ఉడికిపోయింది. క్యాలీఫ్లవర్ కూడా బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికితే మనకి సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇక్కడే సాల్ట్ చూసుకొని మనం సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే మనకి సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, మనకి క్యాలీఫ్లవర్ ఆలూ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ డిష్లోకి తీసుకుంటే సరిపోతుంది. Thanks for watching. Bye.